హాయ్, నా పేరు జనార్దన్.
నా పేరు Sushmita. Welcome to Mister J K U K vlogs.
Welcome to Mister J K in U K vlogs. So ఈరోజు వచ్చేసి మనం క్యానింగ్టన్ వెళ్తున్నాము. మోస్ట్లీ టూరిస్టులు వచ్చేసి మనకు విక్టోరియా కోచ్ స్టేషన్ నుంచి వస్తుంటారు. సో మనం విక్టోరియా కోచ్ స్టేషన్ నుంచి క్యానింగ్టన్ రావాలంటే మనకు ఆల్మోస్ట్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుతుంది. సో విక్టోరియా కోచ్ స్టేషన్ నుంచి మనకు డిస్ట్రిక్ట్ లైన్స్ అనేసి ట్రైన్స్ ఉంటాయి, అది వెస్ట్ మినిస్టర్కి వెళ్తుంటాయి. సో ఆ ట్రైన్ ఎక్కామంటే మనము మళ్ళీ వెస్ట్ మినిస్టర్లో దిగాలి అక్కడి నుంచి. సో వెస్ట్ మినిస్టర్ నుంచి మళ్ళీ మనకు కనెక్టింగ్ ట్రైన్ ఉంటుంది. డైరెక్ట్గా అయితే మనకు తక్కువ ఉన్నాయి ట్రైన్స్. సో ఇక్కడ నుంచి జూబ్లీ లైన్ స్ట్రాట్ఫోర్డ్కి వెళ్ళే ట్రైన్స్ ఉంటాయి. అవి ఎక్కామంటే మనకు వచ్చేసి డైరెక్ట్గా క్యానింగ్టన్లో దిగేయచ్చు. సో ఇది కాస్ట్ వచ్చేసి మనకు టూ పాయింట్ ఎయిట్ పౌండ్స్ అలా పడుతుంది. అంటే మన కరెన్సీలో two eighty rupees, three hundred rupees nearly.
ఇప్పుడైతే మేము క్యానింగ్ టౌన్ స్టేషన్కి వచ్చేసాము. సో ఇప్పుడు మనం బయటకు వెళ్ళి క్యానింగ్ టౌన్లో ఏమేమి ఉన్నాయో చూద్దాము. క్యానింగ్ టౌన్లో ఏంటి ఫేమస్ అని అంటే ఇక్కడ లండన్ ఎక్సెల్ ఎగ్జిబిషన్ ఒకటి ఉంది. తర్వాత డాగ్స్ బీచ్ అని ఉంది. సమ్మర్లో అయితే పిల్లల్ని తీసుకొస్తే బాగా ఎంజాయ్ చేయగలుగుతారు ఇక్కడ. మరి వాటర్ అంత బాగోవు కానీ ఓకే, సమ్మర్లో అయితే బాగా ఆడుకోవచ్చు పిల్లలు. తర్వాత బోటింగ్ బోటింగ్ కూడా చేస్తారు. ఇప్పుడు వింటర్ కాబట్టి ఇప్పుడు క్లోజ్ చేశారు. సమ్మర్లో అయితే అన్నీ ఓపెన్లో ఉంటాయి. పిల్లలు కానీ పెద్దలు కానీ అందరు బాగా ఎంజాయ్ చేయగలుగుతారు. ఇంకోటి ఫేమస్ క్యానింగ్ టౌన్ ఎందుకు ఫేమస్ అని అంటే ఒకటి కేబుల్ కార్ ఉంది ఇక్కడ. సో కేబుల్ కార్లో మనం ఎక్కామంటే రైడ్ చేసినప్పుడు ఈ లేక్ వ్యూ మొత్తం కనిపిస్తుంది. అలాగే సిటీ వ్యూ కూడా బాగుంటుంది అనమాట. ఈ కేబుల్ కార్ కాస్ట్ ఎంత ఉంటుందో మనం ఒకసారి ముందరికి వెళ్ళి చూద్దాము.
ఈ కేబుల్ కార్లో మనం గాన ట్రావెల్ చేయాలని అంటే ఇక్కడ వచ్చేసి మనం టికెట్స్ తీసుకోవాలి. సో ఈ బిల్డింగ్ ఉంది కదా, ఈఎఫ్ఎస్ క్లౌడ్ రాయల్ డాక్స్ అనేసి. సో ఈ బిల్డింగ్లోనే మనకి టికెట్స్ ఇస్తారు. సో రైడ్ స్టార్ట్ కూడా ఈ బిల్డింగ్ నుంచినే స్టార్ట్ అవుతుంది. సో ఈ కేబుల్ కారు రైడ్కి మనకి ఎంత టికెట్ అవుతుంది ఏమి అనేది మనం చూద్దాము.
కేబుల్ కార్ కాస్ట్ వచ్చి రౌండ్ ట్రిప్ అయితే అడల్ట్కి ట్వెల్వ్ పౌండ్స్, చైల్డ్కి సిక్స్ పౌండ్స్, ఫ్యామిలీకి అయితే thirty pounds. Maximum two adults and three child children are allowed. One way అయితే అడల్ట్కి సిక్స్ పౌండ్స్ అండ్ చైల్డ్కి త్రీ పౌండ్స్. సో ఇది మన cable car cable car cost. మనకి ఇక్కడ ఊబర్ బోట్ కూడా ఉంది, అది కూడా round trip and river package. But ఇప్పుడైతే వింటర్ కాబట్టి ఇది క్లోజ్లో ఉంది, మేబీ సమ్మర్లో ఓపెన్లో ఉండొచ్చు.
చూడండి చాలా బాగుంది వ్యూ అంతా, లేక్ వ్యూ ఇక్కడి నుంచి అక్కడ దాకా ఉంది. ఇది ఇది ఇండస్ట్రియల్ ఏరియా అంట క్యానింగ్ టౌన్. సో మనకు పెద్ద పెద్ద బోట్లు రిపేర్ అయితే ఇక్కడ రిపేర్ చేస్తారంట. క్యానింగ్ టౌన్కి సిటీ సిటీ ఎయిర్పోర్ట్ దగ్గర. సో మీరు చూస్తున్నట్టయితే మనకు ఏరోప్లేన్స్ కూడా చాలా కిందనే వెళ్తున్నాయి. మనం ఇక్కడ ఏ పార్కుకి వచ్చినా కూడా హంసలు బాతులు అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఇది డాగ్స్ బీచ్ అండి. సమ్మర్లో అయితే పిల్లలు బాగా ఎంజాయ్ చేయగలుగుతారు ఇక్కడ. మేము మేము ప్రతి సమ్మర్కి మేము ఖచ్చితంగా వస్తాము, టూ వీక్స్కి వన్స్ అన్నా ఇక్కడికి. ఎందుకంటే పిల్లలు స్విమ్ చేస్తారు, చాలా బాగుంటుంది. ఇక్కడ వాటర్ గేమ్స్ అన్నీ కూడా ఇక్కడే ఆడతారు. ఇక్కడ వాటర్ స్కేటింగ్ చేస్తారు, అదైతే ఇంకా బాగుంటుంది చూడ్డానికి. ఇప్పుడు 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 వింటర్ కాబట్టి అలో లేదు, సమ్మర్లోనే ఇవన్నీ వాటర్ గేమ్స్ అన్నీ అలో ఉంటుంది. ఇక్కడ స్ట్రీట్ ఫుడ్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. మనం చూసేటట్టయితే డబుల్ టెక్కర్ బస్సుని చూడండి ఎంత బాగా హోటల్గా డిజైన్ చేసి పెట్టారు. పిజ్జా షాప్ అంటే ఇది.
ఇక్కడ ఏషియను, వెస్ట్రను స్ట్రీట్ ఫుడ్స్ దొరుకుతాయండి. ఇక్కడ ఫుడ్ ట్రక్స్లో ఉంటాయి. అలాగనే పెద్ద పెద్ద హోటల్స్ కూడా ఉంటాయి. సో అక్కడ ఏంటంటే కాస్ట్ ఎక్కువగా ఉంటుంది మనకు. సో ఇది ఎక్సెల్ లండన్. ఇది చాలా పెద్ద బిజినెస్ పార్క్. సో ఇందులో చాలా షాప్స్ ఉంటాయి. సో ఇది వచ్చేసి అబుదాబి వాళ్ళు డెవలప్ చేశారు. సో ఈ బిల్డింగ్ లోపల almost one and half kilometre వరకు మనకు షాప్స్ ఉంటాయి. సో మనకు ఇక్కడ స్టార్టింగ్లోనే స్పోర్ట్స్ కారు అవన్నీ ఉన్నాయి. సో ఈ లోపల చాలా చాలా షాప్స్ ఉంటాయి. చూడండి, ఆల్మోస్ట్ నేను చెప్పినట్టు అన్ని రకాల బ్రాండ్స్ దొరుకుతాయి ఇక్కడ మనకు వచ్చామంటే. ఇదేనండి ఇవాల్టి మన వీడియో. సో మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video.